దసరా హాలిడేస్ వచ్చేసినాయి, అందరికి సెలవులు ఇచ్చేసిండ్రు. కాకపోతే వైషుకు మాత్రం ఒకటే రోజు సెలవు. అందుకని మా ఫ్యామిలీ, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ ట్రైన్లో విలేజ్కి వెళ్ళినాము. ఈ వీడియోలో చాలా మంచి మంచి ప్లేసెస్ చూపించిన. అలాగే వచ్చేటప్పుడు మేము రెండు బ్యాగుల నిండాగా ఏం తీసుకొచ్చినామో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Audio Jungle.
Good morning friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఫ్యామిలీ మొత్తం కలిసి ఊరు వెళ్తున్నాము. ప్లస్ గోపాల్ వాళ్ళ ఫ్యామిలీ గిట్ల వస్తుంది. మా మేనత్త కొడుకు వాళ్ళ వాళ్ళు ఇల్లు కట్టిండ్రు. అయితే టూ మంత్స్ బ్యాక్ ఫంక్షన్ అయింది. కాకపోతే మేము వెళ్ళలేదు. అందుకని ఇప్పుడు చిన్న గెట్ టుగెదర్ లాగా పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఈ రోజే ఈ రోజే వస్తాము. బ్లాగ్ చా బ్లాగ్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళైతే ఆటో ఎక్కుతుండ్రు కానీ వాళ్ళ మమ్మీ అయితే ఇంకా రెడీ, వాళ్ళ మమ్మీ అయితే ఇంకా రానే లేదు బయటికి.
ఇప్పుడైతే నేను, నానియాడు, డాడీ అయితే బైక్ మీద వెళ్తున్నాం. అక్షయ, మా మమ్మీ అయితే ఆటోలో వస్తున్నారు. ట్రైన్ కి ఏమో టైం అవుతుంది, ఫైవ్ మినిట్స్ లోనే లైక్ మామ్నాథ్ కి రీచ్ అయిపోతుంది. మేమైతే ఇంకా వెళ్ళలేదు. ఎప్పుడు లేట్ అవుతుంది మాదైతే ఏదైనా జర్నీకి వెళ్ళాలన్నా.
మా చెల్లెలు వాళ్ళకి ఇట్లా ఇంకా వెళ్ళనే లేదు. వాళ్ళు టైంకి వస్తారో రారో ఇట్లా తెలియదు.
ఇక్కడ లోపల మొత్తం చెట్లే ఉంటాయి. ఇంకా అక్కడ కొంచెం పార్కింగ్ ప్లేస్ ఉంటుంది అనమాట. ఎవరైనా బైక్స్ పెట్టి లైక్ ఈవినింగ్ జర్నీకి అక్కడనే పార్క్ చేసి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ రావచ్చు బైక్స్ తీసుకొని. ఇక్కడ ఇది పార్కింగ్ ప్లేస్. సో డాడీ కూడా ఇప్పుడు ఇక్కడ పార్క్ చేసి మేము మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అవుతాం కాబట్టి అంతవరకు బైక్ ఇక్కడ చేయడానికి వెళ్తుండు.
నేను చెప్పింది
మళ్ళీ ఈవినింగ్ కొంచెం అమౌంట్ ఇచ్చి వెళ్ళాలి. మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. ఏమైంది కిటు? సరే ఏమైంది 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 ఏమైంది? అయ్యో డాడీ ఇప్పుడే టికెట్ తీసుకొని వచ్చిండు మళ్ళీ.
మా సిస్టర్ వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చిండ్రు. వానైతే ఏడిపించి వానైతే ఏడిపిస్తే ఎందుకు ఏడుస్తున్నావు? అరే చూడు, ఇంకా గాయత్రి వాళ్ళు రాలేదు. గాయత్రి వాళ్ళు వస్తే ట్రైన్ వచ్చి ఆగిందంట, ఇంకా టికెట్స్ వేసుకోలేదు.
एक्सप्रेस जिसके आने का संकेत हो चुकी थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक।
ఇంకా ఏడుస్తున్నాడు. వీడు ఏడుపు ఆపడానికి లాస్ట్కు పల్పి ఆరెంజ్ ఇప్పిస్తే ఆగిండు. పట్టుకోమా. ట్రైన్ అయితే చాలా ఫ్రీగా ఉంది. అందరికీ ఒకటే ధర సీట్లు దొరకలేదు. కొంతమంది అక్కడ, వీళ్ళిద్దరు ఇక్కడ, ఇంకా మా సిస్టర్ వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. అర్రే మా బామ్మర్దే సిగ్గుపడుతున్నాడు.
మా పద్దు కర్చీఫ్లో సీతాఫల పండు తీసుకొచ్చింది. ఎవరి కోసం పద్దు అది? అది అణిగిపోయింది, అది కర్చీఫ్ ఖరాబు. కిటు ఫోనే ఈరా, వాడు ఫోన్లో బిజీ ఉన్నాడు, ఇయ్యాడంట. చేతులు మొత్తం వాటర్ ఉంటే కడిగేసే గోపాల్. నీవి ఇట్లా చేతులు గబ్బులేస్తాయి. అలిగింది ఎందుకమ్మా? ఏమైంది కిటు మళ్ళా?
ఎంత టైం అవుతుంది శ్రీరామ్ నగర్ వచ్చాను?
అరే మన ఫోన్ అంటే ఈరా, వాడు మళ్ళీ అలిగిండు.
మీ ట్రైన్లో
మమ్మీ తిడితే అలిగిండు. కిటు కిటు నవ్వు ఒకసారి. ఇప్పుడు నాకు యువతల సీట్ దొరికింది. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కనిపిస్తుంది. ఇంతవరకు ఇక్కడ వేరే వాళ్ళు కూర్చుంది కాబట్టి నాకు వీడియో తీయడానికి కరెక్ట్గా రాలేదు. క్రాసింగ్ ఉంది అనుకుంటా, ఇక్కడ గూడ్స్ ట్రైన్ ఉంది కదా, ఇక్కడ ఆగింది కాబట్టి ఇది క్లియర్ అయిపోయినాకనే ఇది వెళ్తుంది. గూడ్స్ ట్రైన్ మొత్తం ఒకటే ట్రాన్స్పోర్ట్ చేస్తుంది మొత్తం స్టీల్ది. వీళ్ళది ఇదే ఊరు అనుకుంటా, అందుకని ఇటు ఇటు నుంచి దిగి షార్ట్ కట్ అవుతుందని ఇటు నుంచి దిగేసి వెళ్తారు. బా ట్రాక్ దాటడానికే వాళ్ళు చూడండి వాళ్ళ కష్టాలు, దీని పైకి ఎక్కి మరీ దాటుతుండ్రు. పాపం వాళ్ళ ఫ్యామిలీ చూడండి, అది దాటడానికి ఎంత ఇబ్బంది పడుతుండ్రు. ఎందుకంటే చాలా పొడవు ఉంది అదిగో ఆ కార్నర్ నుంచి కార్నర్ వరకే చాలా పొడవు ఉంది కాబట్టి అంత దూరం నడిచి ఇట్లా తిరిగి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇవతల సైడ్ ఒక ట్రైన్ ఆగింది, ఇక్కడ సైడ్ ఒక ట్రైన్ ఆగింది. ఇది ఇట్లా గూడ్స్ ట్రైన్. ఇప్పుడు ఇక్కడ ఖాళీ ట్రాక్ ఉంది కదా, దీని మీద ఎదురుగా వచ్చే ట్రైన్ వచ్చి ఆగిన తర్వాత అప్పుడు ఇది మూవ్ అవుతుంది. దిగుతావా? ఎందుకు ఏడ దిగుతావు? దిగుతా మళ్ళీ ఎక్కడికి రాదు. వీళ్ళు దానా స్టార్ట్ చేసిండ్రు ట్రైన్లో. ఏవి గోపాల్, ఏవి నిధి ప్యాకెట్? వీళ్ళు చూడండి నలుగురు నలుగురు నాలుగు ప్యాకెట్లు. అక్షయ మంచిగా బాగున్నా?
మేము దిగాల్సింది నెక్స్ట్ స్టేషన్ అనే, అందుకని అందరూ అందరు లేస్తున్నారు కదా. బా ఏడుంది ఆటో? బయటికి వెళ్ళాలా? బయటికి వెళ్ళాలనుకుంటా ఆటో. ఆటో ఇవతల సైడ్ వస్తుంది కదా.
అవతలకి రాదు, అవతలకి
మేము వచ్చిన ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి దిగి అవతలకి వెళ్ళాలి. ఫోన్ నాది, ఇగో నాది వీడియో ఇస్తున్నా. మెల్లగా మెల్లగా దిగండి, మెల్లగా కిటో, మెల్లగా కింద పడతారా. ఇప్పుడు మళ్ళీ అవతల ఎక్కాలి. అవతల ఆటో ఆల్రెడీ రెడీగా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ten kilo fifteen kilometres journey విలేజ్కి.
అయిపోయింది అది అని అయిపోయింది చెప్పారు, బాగుంటది. ఫోన్
దిగని దిగని మళ్ళీ ఇంకో ట్రైన్ వస్తుంది. మా గాయత్రికి ఇచ్చా, మా గాయత్రి మా పద్దు ఇద్దరు చాయ్ రాలేదు, ఆకలి వేస్తుందంట. వాళ్ళకంటే ఎక్కువ ఆకలి నాకేస్తుంది. నీకమ్మా చింతలే
నాకేమైంది?
ఏమైతే మనుషులకైతే ఆకలి. వీళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు, ఆల్రెడీ ఎక్కింది ఇట్లా. ఆటో అగా అదే అనుకుంటా. ఇక్కడ నుంచి ఒక ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది విలేజ్.
పట్టుకో.
ఆటోలో వెళ్ళాలి.
ఐదు ఆరు.
ఇదే ఆటో ఇప్పుడు మేము వెళ్ళాల్సింది. అంటే ఊరు నుంచి పంపించిండ్రు, మేము వెళ్ళే ఊరు నుంచి. పైకు ఉన్నా ఉండాలి, నేనే ఇక్కడ కూర్చున్నా. అదే అసలు జరుపు, అసలు జరుపు, కాలు తీసేసి ఎతే కాల పోనీ.
ఇది ఇక్కడ ఇక్కడ
అలా ఇదే ఫ్రెండ్స్ మా బావాల కొత్త ఇల్లు. ఇల్లు కట్టినప్పుడు రాలేదు మేము, అందుకని ఇప్పుడు వచ్చినాము. మేము వస్తున్నాం అని చెప్పేసి మా బావ నాట కోళ్ళు కోసినట్టున్నాడు. ఏం అల్లుడు మంట పెట్టినావు?
కొన్ని కాల్చానికి హాయ్ చెప్పు.
హాయ్. మా బావనేమో బూర వీక్తున్నాడు. ఇక చూడు బావ ఒకసారి.
హాయ్.
హాయ్.
స్నానం చేసి వచ్చినట్టున్నాడు ఇప్పుడే. బాయ్కి పోయినావరా?
దీన్ని ఉరుకులాడి చెమట గారింది, దొరకలేదు. ఇది దొంగ దాపెట్టుకున్నది.
నేను
ఎంతమంది ఉరుకులారినరా మరి దానికోసం?
రాత్రి వర్షం పెట్టచ్చు అట్లే.
రాత్రి అంటే మీరు ఎప్పుడు ఏం కన్ఫర్మ్ ఉందో నమ్మకలేని బతుకు మీది.
మీరు నైట్ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. మే-